Amalapuram Official.
Okay thank you thank you.
Follow.
జాగారమైన తర్వాత రోజు అమ్మవారి తీర్థం అనమాట. ఇంకా తీర్థంలో అడుగు పెట్టగానే ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే మనకు అట్టుపులు కావాలి. అలా ఓ మగ చేతిలో డబ్బులు పెట్టి ఇలా అట్టుపులు చేతి తీసుకున్నాను. ఇంకా అసలు లైక్ చేయకుండా వెంటనే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోయాను. శ్రీ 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 తోట్లమ్మ తల్లి అమ్మవారు పాలగుమ్మి. అలా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటికి రావడం ఇలా మా సూర్యుడు కనిపించాడు. పడక పడక నీ కొంట్లోనే పడ్డంటారు నేను మా సూర్యుడి ఫీలింగ్. మీ సంగతి ఏమో కానీ నేను మా చెల్లి చిన్నప్పుడు ఎలాంటి బొమ్మలు కావాలని తగ కన్నీటిలు చిందించే వాళ్ళం. గుళ్ళు ఇచ్చిన ప్రసాదం ఒకటి ఇంటికి బయటికి వెళ్ళి కనుమ ఎక్స్చేంజ్ చేసుకుంటామని అడుగుతున్నాను. ఆఫ్ రేట్ ఆఫ్ రేట్ చాలు, ఆఫ్ రేట్ చాలు. ఈ బ్రో ఏమో బ్రో బ్రో నన్ను వీడియోలు పెట్టి నన్ను వీడియోలు పెట్టి వచ్చాడు.
ఒరే తొందర బాబు, పాదయాత్ర చేస్తున్నాం.
యూట్యూబ్ లో ఫుల్ లెంత్ వీడియో చూసుంటారు. నేను రాత్రి ఎక్కడ తిన్నాం మేము, పదేం బాగాలేదు, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చాం. లాస్ట్ ఇయర్ కూడా పాల్గొని తెద్దాం నేను గీత కూడా కలిపి వెళ్ళాం. మళ్ళీ ఈసారి కూడా నేను వాడు కలిపి వచ్చాం. అది అలా కంప్లీట్ చేసి అన్న దగ్గరకు వచ్చి పప్పు తీసుకున్నాం. ఇది తినే టైం గ్యాప్ లో మా రాకి ఇక్కడ కనిపించాడు. ఈ బ్రో వాళ్ళందరూ మన ఫాలోవర్స్ అంట, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేస్తారు.
నేనే. అసలు అర్థమవుతుంది సార్.
ఇంకా డాడీకి పార్సల్ చేయించి ఇంటికైతే వచ్చేసాం మనం.